నమస్తే, welcome to Pakka local apnews. రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రులు naralokesh ఢిల్లీలోని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు నివాసానికి వెళ్లారు. అయితే రామ్మోహన్ నాయుడు శ్రావ్య దంపతులకు జన్మించినటువంటి బాబుకి లోకేష్ ఆశీస్సులు అందించారు. ఈ సందర్భంగా బాబును ఎత్తుకొని ముద్దాడారు. అక్కడే ఉన్నటువంటి మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి సతీమణి బండారు మాధవీలతను క్షేమ సమాచారం అడిగి తెలుసుకున్నారు. ఇక వైసీపీ హయాంలో యూరియా కోసం రైతులు అవస్థలు పడ్డారని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. కూటమి ప్రభుత్వం ముందుగానే యూరియా సరఫరా చేసి కొరత లేకుండా చేసిందన్నారు. అయితే ముఖ్యమంత్రి chandrababu చొరవ వల్ల అదనంగా 50,000 మెట్రిక్ టన్నుల యూరియా 2 రోజుల్లో రాష్ట్రానికి రానుందని తెలిపారు. రైతులకు అవసరమైనటువంటి యూరియాను అందుబాటులో ఉంచుతున్నాం, ఎక్కడ యూరియా సమస్య లేదన్నారు. అనంతరం వైసీపీ కావాలనే రాజకీయం చేస్తుందని మండిపడ్డారు.
ఈరోజు వ్యవసాయ శాఖ తీసుకుంటే ఒక పక్కన ఈ 14 మాసాల్లో పంటలు బాగా పండి అధిక దిగుబడి వచ్చిందని ఆనందం ఒకవైపు అయితే, పండినటువంటి పంటకి గిట్టుబాటు ధర రాక రైతుల ఆందోళన కూడా ఒక పక్క చెందుతున్నారు. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఒక పంట మీద ఒక సమస్య వచ్చేటప్పుడు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఈ సంవత్సరం మా డిపార్ట్మెంట్లో 5 పంటలకి సమస్యలు వచ్చాయి, రైతులు ఇబ్బంది పడ్డారు. కారణం ఏంటంటే గత సంవత్సరంతో పోలిస్తే విపరీతంగా దిగుబడులు రావడం వల్ల ధరలు తగ్గిపోయాయి. ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్స్ అన్నీ తగ్గిపోవడం వల్ల ధరలు తగ్గిపోతే 5 పంటలకి ప్రభుత్వమే ఈరోజు మార్క్ఫెడ్ ద్వారా కొని రైతుకు ఆదుకున్న విషయం ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఉదాహరణకి కోకో తగ్గిపోతే కేజీకి 5 రూపాయలు ఇచ్చి కోకో కొన్నాం. ఈరోజు రాయలసీమలో చిత్తూరు జిల్లాలో మ్యాంగో పూర్తిగా ధర తగ్గిపోతే కేజీకి 4 రూపాయలు ఇచ్చి మ్యాంగో కొన్నాం. ప్రకాశం జిల్లాలో నల్లబల్లి విపరీతంగా పండించారు, పూర్తిగా పంట బాగా వచ్చింది. ధరలు తగ్గిపోతే గతంలో ఎప్పుడు ఈ రాష్ట్రమే కాదు దేశంలో ఎక్కడా ప్రభుత్వం నల్లబల్లి కొన్ని సందర్భాలు లేవు. 200 కోట్లు పెట్టి నల్లబల్లి కొని అక్కడ రైతుకు ఆదుకున్నాం. ఈరోజు మనకి ప్రధానమైనటువంటి సమస్య రాయలసీమలో ఉల్లి. మనం ఊహించిన విధంగా ఉల్లి ప్రొడక్షన్ వచ్చింది. వర్షాలు బాగా పడ్డాయి, తొందరగా హార్వెస్ట్ చేశారు. దీనివల్ల ఉల్లి ధర అంతా తగ్గిపోయింది. ఈ దేశంలో ఎక్కడ కూడా ఉల్లి కొనే పరిస్థితి లేదు. కానీ రైతు నష్టపోతున్నాడని ఉల్లికి కూడా 12 రూపాయలు చొప్పున పెట్టుబడి ఎంతైతే అవుతుందో ఆ రేటు కొనాలని ఈరోజు ప్రభుత్వం నిర్ణయం చేసి ఉల్లి కూడా కొంటున్నాం. దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు. ఇక ప్రధానమైనటువంటిది ఎరువులు.
ఈరోజు దేశంలో ప్రధానమైనటువంటి సమస్య ఎరువులు, యూరియా డిస్ట్రిబ్యూషన్. ఇదేదో ఆంధ్రప్రదేశ్ కాదు, దేశంలో అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది. మన అదృష్టం ఏమిటంటే ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, chandrababu నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి ఎరువులన్నీ కూడా తెస్తున్నాం. అయితే కొన్ని సమస్యలు, ఇబ్బందులు వచ్చాయి మనకి. ఏదైతే జూలైలో 50,000 రావాల్సింది రామగుండం ఫ్యాక్టరీ మూతపడి రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి సమస్యల వల్ల రాలేదు. ఆగస్టులో
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజా మురళి ఆధ్వర్యంలో అత్యవసర కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కౌన్సిల్ సమావేశంలోని 3 అంశాల ఎజెండాని కౌన్సిల్ సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. బుచ్చి ముంబై జాతీయ రహదారికి ఇరువైపులా ఆక్రమణలకు గురైనటువంటి స్థలాన్ని వ్యాపారస్తులే స్వచ్ఛందంగా తొలగించాలని కోరారు. ఒకవేళ ఇప్పటికీ తొలగించని వారు ఉంటే మరో 2 రోజులు గడువిస్తున్నామని వ్యాపారస్తులు స్వచ్ఛందంగా ఈ 2 రోజుల్లో తొలగించుకోవాలని తెలిపారు. ఒకవేళ 2 రోజుల్లో అక్రమాలు తొలగించుకుంటే సిబ్బందితో యంత్రాలతో వచ్చి తొలగించవలసి వస్తుందని పేర్కొన్నారు.
ఇచ్చారు కదా సార్, మళ్ళీ ఇంకా 10 మందికి ఉన్నాయి కదా, ఆ 10 మందికి కూడా టెండర్ లేకుండా పెట్టొచ్చు కదా. ఇప్పుడు వీళ్ళకి ఇస్తున్నారు కదా అత్యవసరం అని.
అమ్మ, ఇది ఈ వర్క్
ఓన్లీ కాలం మీద ఆక్రమణ వరకే.
కాలువ మీద ఆక్రమణ, కాలువ అవతలే
కాలువ అవతలే ఉండాలా, యువతలకు రాకూడదు.
అదే మా యువతలు రాకుండా అవతల ఉండే ఆక్రమణలు ఉన్నాయి, కానీ దాని జోలికి మాత్రం మనం వెళ్తాంలా.
ఉండాలి, కాలువ యువతలు రాకూడదు.
పనిలే మన కాలువ వరకు.
మున్సిపాలిటీ వెళ్తాంలా. ఓన్లీ మన నగర పంచాయతీ వాళ్ళు వెళ్తుండేది ఓన్లీ కాలం మీద ఆక్రమణ వరకే.
అంతే.
ఈరోజు అత్యవసర సమావేశం మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆదేశాల మేరకు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్లకి, కోఆప్షన్ మెంబర్స్కి అందరికీ నమస్కారాలు. అత్యవసర సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, బాంబే హైవే రేట్ పక్కన ఉన్నటువంటి డ్రైన్లు పూడిక ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బాంబే హైవే రోడ్ పక్కన ఉన్న అటువైపు ఇటువైపు ఉన్నటువంటి డ్రైన్లు దాదాపు అవి కట్టి 20 సంవత్సరాలు అవుతుంది. అప్పుడప్పుడు అందులో పూడిక తీయడం జరిగింది, కానీ చివరి దాకా పూర్తి స్థాయిలో పూడిక తీయడం అనేది చేయలేదు, పై పైన తీయడం జరిగింది. అందువల్ల అక్కడ కాజానగర్లో నీళ్లు నిలబడడం అయితేనేమిటి, బాంబే హైవే రోడ్డు మీద నీళ్లు నిలబడడం అయితే ఏంటి, దానికి కారణం ఇదేను. ఈ సమస్యను గౌరవ కోవూరు సభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మేడం గారు, సార్ గారు ఆలోచించి ఆ కాలువలో పూడిక పూర్తి స్థాయిలో తీస్తే గానీ ఈ సమస్యకు పరిష్కారం కాదని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
డిపార్ట్మెంట్కి లెటర్ పెడుతున్నాం. ఇరిగేషన్ డిపార్ట్మెంటు, రెవెన్యూ మేము కలిసి దాని మీద కూడా చర్య తీసుకొని గౌరవ ఎమ్మెల్యే గారు దానికి 50 లక్షల రూపాయల నిధులు కేటాయించున్నారు.
ఆ నిధుల్ని సక్రమంగా వినియోగించి ఆ గుడిపల్లి కాలువ కూడా మేము డ్రైన్స్ కట్టి బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న ప్రధాన సమస్యను కూడా మేము త్వరలో క్లియర్ చేస్తాం. ఇవన్నీ చూసి బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న సమస్యలన్నీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్లారు. గౌరవ ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి ఈ నగరాభివృద్ధికి ఎంతో చేయూతనిస్తున్నారు. కావున అపోహలు నమ్మొద్దు, అందరూ కూడా మాకు సహకరించండి. చెన్నూరు రోడ్డు, గుడిపల్లి కాలువ, బాంబే హైవే రోడ్డు ఇవన్నీ ప్రధాన జంక్షన్స్ బుచ్చిరెడ్డిపాలెంకి. వ్యాపారస్తులు కూడా దయచేసి అర్థం చేసుకోండి, మీరు వ్యాపారం చేసుకోండి, అంతేగాని ప్రజలకు ఇబ్బందికర పరిస్థితుల్లో రోడ్డును ఆక్రమించి దాని ముందు ఒక బండి పెట్టి ఇలాంటి వ్యాపారాలు చేయడం వల్ల నీకు న్యూసెన్స్, డిపార్ట్మెంట్ న్యూసెన్స్, ప్రజలు రోడ్లో నడిచేదానికి, వాహనాలు పోయేదానికి స్కూటర్లు కూడా కొన్న పరిస్థితి ఏర్పడుతుంది కొన్ని ఏరియాల్లో. కాబట్టి వ్యాపారస్తులు దయచేసి అర్థం చేసుకొని మీ షాప్ ఎంతవరకు ఉందో అక్కడే మీరు వ్యాపారాలు చేసుకోండి. బయటకి ప్రొజెక్షన్స్, రేకులు ఇవన్నీ కూడా దయచేసి వేసుకోవద్దు. ఇవన్నీ వేసుకుంటే మళ్ళీ మేము వచ్చి తీసి మీరు ఇబ్బంది పడి మీరు ఎంతో ఖర్చు పెట్టి వేసుకుంటారు, మేము తీసేయాల్సి వస్తుంది.
ఇక నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం సున్నిపెంటలో అంతర్గత రోడ్ల నిర్మాణానికి మహర్దశ పట్టింది. బస్టాండ్ సెంటర్ నుంచి పూర్ణానంద ఆశ్రమం వరకు, అలాగే ఇతర ప్రధాన రోడ్లకు సీసీ రోడ్ల నిర్మాణం కోసం కూటమి ప్రభుత్వం 5.80 కోట్లను మంజూరు చేసింది. స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి కృషితో ఈ నిధులు వచ్చాయన్నారు. ఈ నెల 24న పనులు ప్రారంభం కానున్నాయని అధికారులు పేర్కొన్నారు. ఇక సూపర్ 6 సూపర్ హిట్ సభ ఏర్పాట్లను ధర్మవరం tdp ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేస్తున్నటువంటి కూటమి విజయోత్సవ సభకు లక్షలాది మంది మహిళలు హాజరవుతారన్నారు. గత సంవత్సరం ఇదే రోజున సెప్టెంబర్ 9న ముఖ్యమంత్రి chandrababu ను నంద్యాలలో అక్రమంగా అరెస్టు చేస్తే tdp కుటుంబ సభ్యులు ఎంతో బాధపడ్డారన్నారు. అయితే సంవత్సరం తర్వాత నేడు ముఖ్యమంత్రి హోదాలో రాష్ట్ర స్థాయి సభకు అంతే సంతోషంగా నిర్వహిస్తున్నామంటున్న పరిటాల శ్రీరామ్తో మా ప్రతినిధి రవితేజ ఫేస్ టు ఫేస్.
భారీ బహిరంగ సభకు ఇప్పుడు అనంతపురం జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరగబోతున్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ గారు. సార్ చెప్పండి, కూటమి సభ సక్సెస్ అవడానికి ఇక్కడ పూర్తిగా ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఎలా జరగబోతుంది అనుకుంటున్నారు?
అద్భుతంగా అండి. ఈరోజు అందరూ ఈ కార్యక్రమానికి ఏదైతే ఉందో సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమంలో మొత్తం అందరూ కూడా కలిసి రావడం జరిగింది. ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మొత్తం నాయకులందరూ కలిసి రావడం, ఇక్కడ ఉన్న జిల్లాలో ప్రజలందరూ కూడా దీనికి మద్దతుగా రాబోతున్నారు. వారందరికీ సమస్యలు లేకుండా చూసుకోవాలనే దీంట్లో కూడా మొత్తం అందరు రావడం, ఎవరికి తోచిన పని వాళ్ళు మీద ఎత్తుకొని పని చేసుకునే పరిస్థితి కనపడుతుంది. ఈరోజు ఎంతమంది దగ్గర దగ్గర 3.5 నుంచి 4 లక్షల మంది జనాలు వచ్చినప్పటికీ వారందరికీ ఇబ్బంది లేకుండా జరిగేటట్టుగా చూస్తున్నాం. మేము దగ్గర దగ్గర 4 లక్షల మంది పైగా మేము ఈరోజు ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మనం ఎక్కడ చూసినా, ఏ ప్రాంతంలో చూసినా, ఏ మండలం చూసినా, ఏ గ్రామం చూసినా ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మనం ఇవ్వాల్సిన మద్దతు ఇవ్వాలి, మనమంతా ఇచ్చి ఏ రకంగా వీళ్ళు మన గురించి చిత్తశుద్ధి చూపించి మనకు మంచి చేయాలని ఆలోచన చేస్తున్నారు కాబట్టి మనం కూడా అంతే సపోర్ట్ని మనం వాళ్ళకి చూపించాలి అనే ఆలోచన మీదనే అందరూ కూడా ముందుకు రావడం జరుగుతుంది.
ముఖ్యంగా చెప్పండి, మన కడపలో మహానాడు పెట్టారు, ఈరోజు అనంతపురంలో ఇంత పెద్ద సభ నిర్వహిస్తున్నారు. అంటే రాయలసీమలో ఎప్పుడు రాని విధంగా కూటమి ప్రభుత్వానికి సీట్లు వచ్చాయి, అంటే రాయలసీమను టార్గెట్ చేశారనుకోవచ్చు.
రాయలసీమని మేము టార్గెట్ చేయలేదని వైఎస్ఆర్ని ప్రజలు టార్గెట్ చేశారు ఇక్కడ రాయలసీమలో. వాస్తవంగా చెప్పాలంటే వైఎస్ఆర్ పార్టీని, జగన్ని రాయలసీమ ప్రజలు టార్గెట్ చేశారు. ఎందుకంటే ఆయన పూర్తి లాస్ట్ 5 ఏళ్లలో కూడా హాట్ బాక్స్లో పెట్టినట్టుంది రాష్ట్రాన్ని. బయటికి వెళ్ళే పరిస్థితి లేదు, లేకుంటే ఉన్నవాడు బతికే పరిస్థితి లేదు. అంత దారుణమైన పరిస్థితికి ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లారు. ఈరోజు బంగ్లాదేశ్, శ్రీలంక ఏ రకంగా అయితే ప్రజలు దూరి ఇబ్బందులు పెట్టారో ఆ రకంగా ఇబ్బందులు పడే పరిస్థితి కూడా ఇక్కడికి చాలా వరకు వస్తుంది. ప్రజలు తిరుగుబాటు వెళ్ళే పరిస్థితి వచ్చింది. కానీ రాజకీయంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ముందుకు వస్తేనే, మనం సపోర్ట్ చేస్తేనే మనకు మంచి జరుగుతుందనే ఆలోచనలోనే ఈరోజు ఈ రకంగా వాళ్ళు కూడా ముందుకు రావడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా మేము కూడా పూర్తి స్థాయిలో ఏదైతే ప్రజలు నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకోకుండా ఈవెన్ కూటమి ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు మంచి చేసే పరిస్థితి అనేది కనపడుతుంది.
అంటే పూర్తి స్థాయిలో హామీలన్నీ అమలు చేయకుండా అరకొరగా అమలు చేసి ప్రజల్లో మభ్యపెట్టడానికి ఇంత పెద్ద పెద్ద సభలు పెట్టి చేస్తున్నారని చెప్పి వైసీపీ చెప్తుంది.
ఇది సిద్ధం సభ కాదండి. మేము ఆల్రెడీ ఎలక్షన్లో chandrababu నాయుడు గారు అయిపోయి బయటకు వచ్చి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయని సిద్ధమైపోయి కూర్చున్నారు ఆయన. ఈ రాష్ట్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో మార్చాలి, ఈ రాష్ట్రంలో జరిగిన వెనుకబాటుతనాన్ని తొలగించాలని చెప్పి పూర్తి స్థాయిలో ఆయన నిర్ణయం తీసుకొని నిలబడుకున్న పరిస్థితి కనపడుతుంది. సో వాళ్ళు సిద్ధం సభలు గిద్దం సభలు పెట్టినట్టుగా ఏడో ప్లేట్ పెట్టేసి జనాలను పెట్టి తోలేసి ఇంకోటి చేసి చేయాలనే ఆలోచన ఇక్కడ కాదు. స్వచ్ఛందంగా ప్రజలు వచ్చి రేపొద్దున ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయబోతున్నారు. ప్రతి ఒక్క లబ్ధిదారుడు సొంతంగా తనంతకు తానే బయటికి రాబోతున్నాడు. వాళ్ళు ఒకటే ఆలోచనలో ఉన్నారు, మేము ఇవ్వగలిగింది, మేము చెప్పగలిగింది కృతజ్ఞతలు మాత్రమే ఈ కూటమి ప్రభుత్వానికి.
ఖచ్చితంగా ఇదే రోజు 9వ తేదీ నంద్యాలలో ముఖ్యమంత్రి chandrababu నాయుడిని గత ప్రభుత్వంలో అరెస్ట్ చేశారు. కరెక్ట్గా మళ్ళీ ఇదే రోజు సభ రేపు రోజు జరుగుతుంది. ఎలా ఉంది?
ఆ రోజు మనం చూసాం ఏ రకంగా chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఈరోజు తీసుకెళ్తా అంటే రాజమండ్రి తీసుకెళ్తా అంటే పరిస్థితి ఏ రకంగా ఉందనేది. ఆ రోజే జగన్కి సమాధి కట్టేసింది రాష్ట్రం. జగన్కి పూర్తి స్థాయిలో రాజకీయ సమాధి, వైఎస్ఆర్ పార్టీకి రాజకీయ సమాధి ఆ రోజే కట్టేసింది, రాష్ట్రమే కట్టేసింది. సో మనం దాని తర్వాత ఇంత మీటింగ్ జరగడం సంవత్సరం తర్వాత అనేది ఖచ్చితంగా ఆ రోజు ఎంత బాధపడ్డామో ఈరోజు అంత ఆనందంగా బయటకు వస్తున్నాం.
ఇది పైటాల శ్రీరామ్ చెప్తున్న పరిస్థితి. ఏదైతే గత లాస్ట్ ఇయర్ ఇదే రోజు 9వ తేదీ ముఖ్యమంత్రి అప్పటి ప్రతిపక్ష నేత నారా chandrababu నాయుడు అరెస్ట్ చేస్తారు. ఈరోజు ముఖ్యమంత్రి హోదాలో అనంతపురంలో సభను ఏర్పాటు చేస్తున్నాం. ఆ రోజు ఎంత బాధపడ్డారో తెలుగుదేశం పార్టీ నేతలు, ఈరోజు అంతే ఆనందంతో అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేస్తున్న ఈ సభకు రావడానికి ఉత్సాహంగా కార్యకర్తలు అలాగే లబ్ధిదారులు ఉన్నారని చెప్తున్నారు. మరోవైపు సూపర్ 6 సూపర్ సక్సెస్ అవడంతోనే సూపర్ హిట్ సభను అనంతపురంలో నిర్వహిస్తున్నామని చెప్పేసి ఆ పైటాల శ్రీరామ్ చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, Mega9 news, Anantapuram.
ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతో ఉత్తరాంధ్రలో పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే కురుస్తున్నటువంటి వర్షాల ప్రభావంతో విద్యుత్ అంతరాయాలు ఏర్పడుతున్నాయి. మరోపక్క పిడుగులు పడేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో వర్షం కురిసేటువంటి సమయంలో చెట్ల కింద శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి భవనాలు, భారీ హోర్డింగ్స్ వద్ద నిలబడవద్దని వాతావరణ శాఖ సూచించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దత్తాత్రేయ అందిస్తారు.
పడుతున్న భారీ వర్షాలకి ఇప్పటికే లోతట్టు ప్రాంతాలన్నీ పూర్తిగా జలమయం అయిపోయిన పరిస్థితులు కనబడుతున్నాయి. అయితే ఇప్పటికే విశాఖపట్నంలో ఈ 2 రోజుల నుంచి కూడా భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇప్పటికే మొత్తం 200.4 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందంటూ కూడా వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ముఖ్యంగా చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లో గోపాలపట్నం, పెందుర్తి ఈ ప్రాంతాల్లో 51 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే పరవాడ, పెద్దగంట్యాడ, గాజువాక ఈ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయిన పరిస్థితులు కనబడుతున్నాయి. అలాగే పూర్తిగా విద్యుత్ అంతరాయం, అలాగే రోడ్లపైకి పూర్తిగా నీళ్లు చేరుకొని మొత్తం కూడా ఒక వరద లాంటి ఇంట్లోకి చేరుకొని మొత్తం కూడా ప్రజలందరూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ వర్షాలు రానున్న 24 గంటల వరకు ఈ వర్షాలు కొనసాగుతాయని, అలాగే ఇటు మన్యం జిల్లాలు, విజయనగరం, అనకాపల్లి జిల్లాల్లో కూడా ఈ మాదిరిగానే వర్షాలు అయితే నమోదవుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. మొత్తానికి చూసుకుంటే మొత్తం విశాఖపట్నం జిల్లా కాకుండా ఉత్తరాంధ్ర జిల్లా వ్యాప్తంగా కూడా ఈ వర్షాలు అనేది నమోదవుతున్నాయి. గత 2 రోజుల నుంచి కూడా ఈ ఎడతెరపు లేని వర్షానికి ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరీ ముఖ్యంగా చూసుకుంటే ఇటు ఆఫీసులకు వెళ్ళేవారు కానీ, స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ అందరూ కూడా తెల్లవారుజాము నుంచి కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. మరోపక్క మత్స్యకారులు కూడా వేటకు వెళ్ళవద్దని, ఈ 2 రోజుల వరకు కూడా వేటకు వెళ్ళొద్దని కూడా వాతావరణ శాఖ స్పష్టం చేసింది. అలాగే పూర్తిగా సహాయక చర్యలు కోసం ఇప్పటికే అధికారులు అన్నీ కూడా సన్నద్ధంగా ఉన్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఇటు మన్యం జిల్లాలు తీసుకుంటే మన్యం జిల్లాల్లో కూడా పర్యాటకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఏదైతే సీజన్ రావడంతో పర్యాటకులు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్న పరిస్థితుల్లోని ఆ వర్షంకి పెద్ద ఎత్తున పర్యాటకులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే అక్కడ ఉన్న మన్యం జిల్లాలో ఉన్న ప్రజలకి వైద్య శిబిరాలు కూడా నిర్వహించడం కూడా జరుగుతుంది. అంటే అత్యవసరమైన సమయంలో ఈ వైద్య శిబిరాల కోసం వాళ్ళు దూరం ప్రయాణించలేరు కాబట్టి ఈ వైద్య శిబిరాల కోసం ప్రభుత్వం అక్కడే ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అలాగే ఈ ఘాటీ వైపు నుంచి మీదుగా ఎవరైతే ఈ మన్యం జిల్లాలు చేరుకుంటారో వాళ్ళు కూడా తీవ్ర ఇబ్బందులు తప్పట్లేదని కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికి ఏదైనప్పటికీ ఈ 2 రోజులు కూడా ఈ వర్షాలు అనేది నమోదవుతాయంటూ కూడా వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఇటు విశాఖ, అటు అలాగే ఈ విజయనగరం, పెందుర్తి, అలాగే లేకపోతే మన్యం జిల్లాలు, ఈ శ్రీకాకుళం, ఈ జిల్లాల్లో మాత్రం భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ స్పష్టం చేయడం జరుగుతుంది. ఇది కెమెరామ్యాన్ నారాయణతో జర్నలిస్ట్ దత్తాత్రేయ, Mega9TV, Visakhapatnam.
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి Mega9TV.